ఎవర్రా మీరు?
అహో ఆహా.
ఏమండి, ఏం చేస్తున్నారండి?
ఊహా మేఘాలు సృష్టిస్తున్నానోయ్.
ఊహా మేఘాల?
ఏయ్,
ఏంటి పాడు పని?
ఏంటిది?
అదే నేను అడుగుతున్నాను, ఏంటిది?
అది సిగరెట్టు. కిల్లి వేసుకొని ఒక దమ్ము లాగితే ఉంటుంది స్వర్గం, స్వర్గం కనిపిస్తుంది.
సిగరెట్ తాగనని మాటిచ్చి ఇప్పుడు మళ్ళీ తప్పుతారా?
మాటిచ్చానా? నేనా? ఎప్పుడు?
అయ్యో రామచంద్ర, మీకు మతిమరుపు అలవాటు కూడా ఉందా?
మతిమరుపు అలవాటు లేదు, కానీ నిన్ను చూసి మతిపోయే అలవాటు ఉంది.
నాకిచ్చిన మాట మీరు తప్పారు.
ఎప్పుడు?
ఎప్పుడా? ఆరు నెలల క్రితం మన పెళ్లి చూపులప్పుడు. ఫ్లాష్ బ్యాక్ వెళ్ళండి, తెలుస్తుంది.
ఫ్లాష్ బ్యాకా? అయితే నువ్వురా, ఇద్దరం కలిసి వెళ్దాం. అలా చూడు, చూడండి, ఉద్యోగం లేకుండా పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. కానీ మీ నాన్న మా నాన్న that's all right. ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి. మొత్తానికి నన్ను బలవంతంగా పెళ్లి చూపులు తీసుకొచ్చారు. అయినా పెళ్లి చూపులంటే అందమైన ఆడపిల్లను చూడొచ్చు కదా అని సరదాగా వచ్చాను. అఫ్కోర్స్ మీరు చాలా అందంగా ఉన్నారు. తీరా చూస్తే మీరు ఇంటర్వ్యూ మొదలుపెట్టారు. చూడండి, మీకు వంట వచ్చా, వార్పు వచ్చా, అల్లికలు వచ్చా, ముగ్గులేయటం వచ్చా అని తికమక పెట్టక చాలా ఈజీ క్వశ్చన్లు వేయండి ప్లీజ్.
అయ్యో రామచంద్ర, మీరు చాలా సరదాగా మాట్లాడతారండి.
మీరు కూడా అనేసారా? మా వాళ్ళు కూడా ఎప్పుడు ఇదే మాట అంటారండి.
సరదాగా మాట్లాడడం వరకేనా, లేదంటే ఇంకేమైనా సరదాలున్నాయా మీకు?
మ్మ్, సరదాలా అంటే?
అదే సిగరెట్ తాగడం లాంటివి.
<laughs> నవ్వుతూ నవ్వుతూనే ఇంటర్వ్యూ మొదలుపెట్టారు.
అయ్యో రామచంద్ర, ఇది ఇంటర్వ్యూ కాదండి. నా కాబోయే భర్త ఇలా ఉండాలని నాకు కొన్ని కోరికలున్నాయి. అవి మీకు ఇష్టమైతే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి నాకే అభ్యంతరం లేదు. లేకపోతే మిమ్మల్ని కాదు కదా, అసలెవ్వరినీ పెళ్లి చేసుకోను.
Very interesting. మీ కోరికలంటే చెప్పండి.
మీరు సిగరెట్ తాగకూడదు.
సిగరెట్లా? అఫ్కోర్స్ నాకు సిగరెట్ తాగే అలవాటు ఉంది. మ్మ్, అయినా మీ కోరిక మంచిదే కాబట్టి మానేయడానికి ప్రయత్నిస్తా.
మీరు మందు మరెటువంటివి కూడా తీసుకోకూడదు.
నాకు అలవాటు లేదు, కానీ మనుషులు బాధలు మర్చిపోవడం కోసం తాగుతారు. అలాంటి మనుషుల్ని చూసినప్పుడు మాత్రం నాకు సానుభూతి కలుగుతుంది.
మీరు పరస్త్రీ వంక కన్నెత్తి కూడా చూడకూడదు.
పరాయి ఆడదాని కోసం పరుగులు తీసేంత బలహీనుణ్ణి అనుకుంటున్నారా? Okay, next.
అయ్యో రామచంద్ర, ఇలా మాట్లాడి మీ మనసును బాధ పెట్టుంటే నన్ను క్షమించండి. ఏదో చిన్న doubt.
It's all right. అవును, మీరు మాట్లాడే ముందు అయ్యో రామచంద్ర అంటారెందుకు?
అది చిన్నప్పుడు మా అమ్మ నేర్పించింది. అది అలా అలా నాతో పాటు పెరుగుతూ వచ్చింది.
ఓకే ఓకే, అలా పలకటం మీకు చాలా పుణ్యం. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీ కోరిక లిస్ట్ అయిపోయిందా? ఇంకేమైనా ఉందా?
చివరి కోరిక ఒకటుంది. మీరు మగవారన్న అహంకారంతో ఎప్పుడూ నన్ను కొట్టకూడదు.
<laughs>
అయ్యో రామచంద్ర, ఎందుకలా నవ్వుతున్నారు? అడగకూడని ప్రశ్న ఏమైనా అడిగానా? పెళ్లి కాని ఆడపిల్లకు ఇలాంటి కోరికలు ఉండకూడదా?
ఉండొచ్చు, కానీ మగవారు మీరు భయపడేంతగా ప్రవర్తించరే. ఓకే, నా దృష్టిలో బారిన కొట్టే మగవాడు వట్టి ఎదవ. ఆ లిస్టులో మాత్రం నన్ను చేర్చకండి. భర్త అంటే భరించేవాడు కాదు, బాధ్యత కల మనిషి. ఈ ఇప్పుడు చూడు ఎంత ఫ్రెష్గా ఉన్నానో.
ఏమండి, హారతి తీసుకోండి.
మైత్రి, ఈ రోజుల్లో ఇలాంటి భార్య దొరకటం నిజంగా నాకు చాలా అదృష్టం.
భార్య మాటని గౌరవించే మీలాంటి భర్త దొరకడం కూడా ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం.
ఆఫీస్ టైం అవుతుంది, టిఫిన్ రెడీ చేయి.
అయ్యో రామచంద్ర, అన్నీ రెడీగానే ఉన్నాయి టేబుల్ పైన, మీదే ఆలస్యం.
ఓ వెళ్ళి తిందామా? పద.
ఆ.
ఏమండే ఏమండోయ్, దాహం వేస్తుంది, కొంచెం మంచీళ్ళు పట్టరండి.
ఆ అలాగే.
డాడీ, ఎన్నిసార్లు చెప్పాను నీకు మమ్మీని ఏమండి అని పిలవద్దని.
ఏంటి ఏంట్రా ఇలాంటి ప్రశ్న వేసావు? మీ అమ్మ ఎవరనుకుంటున్నావురా? సాధారణమైన లేడీ కాదురా, the great hotel యజమాని అప్పుల అప్పారావు ఏకైక పుత్రికరా మీ అమ్మ. మీ అమ్మకి పెళ్లి నిశ్చయమైంది. కళ్యాణ మండపంలో ఒకటే జన సందోహం. మరి
పెళ్లికి పెద్దలందరూ వచ్చారు, చుట్టాలందరూ వచ్చారు.
పెళ్లి కొడుకు కూర్చున్నాడు, మీ అమ్మని తీసుకొస్తున్నారు. అదేరా పెళ్లి కూతుర్ని. అప్పుడు పెళ్లి కొడుకు మీ అమ్మ ముఖం లైట్గా చూశాడు. మీ అమ్మ కూడా పెళ్లి కొడుకు ముఖం వంక చూసింది. అప్పుడు పెళ్లి కొడుకు మీ అమ్మ వంక చూసి అప్పుడు జంప్. తర్వాత మా యజమాని కాళ్ళు చేతులు ఆడలేదురా, పరువు పోయింది. అప్పుడు వెంటనే నన్ను చూసి ఇలా రా అన్నాడు. నేను పరిగెట్టుకుంటూ వెళ్ళాను. వెళ్ళేనా భయపడకుండా నువ్వు అమ్మాయి మెడలో తాళి కట్టరా అన్నాడు. ఏం చేయను, యజమాని కదా చెప్పింది చేయాలని తాళి కట్టాను. అలా జరిగిందిరా నా పెళ్ళి. <laughs> ఇంకా ఫస్ట్ నైట్ సంగతి అంటావా, గదిలోకి వెళ్ళి కూర్చున్నాను. ఒకటే సిగ్గుగా ఉంది. ఈ లోపల మీ అమ్మ, అప్పుడు వరకు యజమాని కూతురు కదా, కొంచెం సిగ్గుపడింది. ఏమండోయ్ అన్నాను. అప్పుడు పట్టించుకోలేదు. ఆఖరిగా ఏమండోయ్ అన్నాను. అప్పుడు అన్న మాట, ఈ ఒక్క పిలుపు జీవితాంతం గుర్తుపెట్టుకోంది. అదే పిలుపు ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తున్నాను అంతే.
బాబ్బా, ఆ పాత కథలు ఎన్నాళ్ళు చెప్తారు?
అవునండోయ్, ఈ ప్రపంచంలో అందరికీ పెళ్లి కౌరులంటేనే ఇష్టం కదా. ఆడది అంటే ఇల్లాలు, మగవాడు అంటే భర్త.
అవును, నిజమే నిజమే. ఈ వయసులో ఏళకోళం చేస్తున్నారు.
ఈ వయసులో వేళాకోళం చేయకపోతే చచ్చిపోయి శవమైన తర్వాత వేళాకోళం చేయమంటావా? రే, ఈ ఆడవాళ్ళు ఉన్నారే, నిజంగా నిజం చెప్పినా ఒప్పుకోరు. చచ్చినా గాని అదే మనం అబద్ధాలు చెప్పామనుకో వెంటనే ఒప్పేసుకుంటారు.
ఆ అబద్ధాలనే నమ్ముతాం, అదే మా పని.
ఉదాహరణకి ఒక శాంపిల్ చూపిస్తాను, పేపర్ ఎలాగివ్వు. ఆడవాళ్ళు అందమైన దేవతలు.
ఏమండి పిలిచారా?
అలాగ చెప్పిన వాళ్ళని నరికేమని రాసుంది.
ఉండండి, పొయ్యి మీద పప్పు మాడిపోతుంది.
ఏమండో మీకు అదే కరెక్ట్ అండి.
మీకు అదే కరెక్ట్.
తో టైఅప్ అవ్వాలనుకుంటున్నాం సార్.
మీరు కాన్ఫిడెంట్గా చెప్తున్నారా?
ఎస్ సార్, ఖచ్చితంగా.
Are you sure?
Sure.
అయితే ఓకే.
మాకు ఓకే సార్.
మా కంపెనీ స్టాండర్డ్ని మీరు మెయింటైన్ చేయగలగాలి.
తప్పకుండా.
మీరు అనుమానించింది నిజం సార్. హైదరాబాద్ బ్రాంచ్లో పది లక్షల ఫ్రాడ్ జరిగింది.
రామశాస్త్రి, నాకు కావాల్సింది కంప్లైంట్ కాదు, కంటెంట్.
ఇద్దరు క్లర్కుల మీద, ఒక మేనేజర్ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ ముగ్గురిని సస్పెండ్ చేయించాను సార్.
సస్పెండ్ అయిన వాళ్ళు కాదు మనకు కావాల్సింది, సస్పెన్స్లో ఉన్నవాళ్ళు. దీనికి సమర్థుడు ఎవరైతే బాగుంటుంది?
అన్ని బ్రాంచ్లు చెక్ చేస్తే ఆ బ్రాంచ్లోనే రవి అని సిన్సియర్ మేనేజర్ ఉన్నాడు సార్.
ఓకే, అతని మీద గుడ్ రిపోర్టే ఉంది. అతన్ని జనరల్ మేనేజర్గా ఓకే చేయండి. అపాయింట్మెంట్ ఆర్డర్ టైప్ చేసి నా దగ్గర తీసుకురండి, నేను సైన్ చేస్తాను. Okay, now you can go.
Okay sir, మేము ఇంకా వర్కుల్లోకి వెళ్తాం.
ఏరా, నీ పర్సనాలిటీకి నేను రావడమే నీ అదృష్టం. వచ్చిందాన్ని అనుభవించక సో చెప్తావేంట్రా?
డబ్బిచ్చానుగా.
డబ్బిచ్చి నువ్వు చేయకపోతే లే సాలే చల్బే సాలేగా.
ఛీ, ఇంకెప్పుడు రాకూడదురా బాబు.
ఏ ఏంట్రా
వెళ్ళరా బాబు.
హే నువ్వురా,
ఏంటమ్మా వీడు ఇట్లా పారిపోతున్నాడు?
నన్ను పెళ్లి చేసుకుని ఊళ్ళో అప్పు చెప్తాడంట. ఏంటి సంగతి?
హోటల్ రంబాలో రూమ్ నెంబర్ నైన్, ఒకే ఒక్క కస్టమర్, పదివేలు.
నన్నా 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 నన్నా. Hi.
Hello, how are you?
Yeah, I'm fine.
<laughs> ఇవి అడ్డుగా ఉన్నాయి కదా, తీసేస్తావా? తీసే. ఈ బ్యాగ్ కూడా తీసే.
ఈ డ్రెస్ చాలా బాగుంది, ఎక్కడ కొన్నావు?
తీసేనా?
ఈ టీషర్ట్ చాలా బాగుంది, తీసేస్తే ఇంకా బాగుంటుంది.
ఎవర్రా మీరు?
కంగారు పడకు, కంగారు పడకు. మర్చిపోలేని నీ అందాలని మళ్ళీ మళ్ళీ చూడాలని మా వాడు కెమెరాలో బంధిస్తున్నాడు.
Yes, please cooperate, please.
మీ ఇంటికెళ్ళి మీ అక్కనో కుదిరితే మీ అమ్మనో స్నానం చేసేటప్పుడు కెమెరాలో బంధించి చూడండిరా.
చూడు పాప, నీ ఒంట్లో పొగరుంది, చూపులో కైపుంది, ఇంకెందుకమ్మా ఆలస్యం చేస్తున్నావు?
నా దెబ్బలో ఏముందో చూడరా.
డాడీ.
ఎరా, ఫైల్ తీసుకుని బయలుదేరి ఎక్కడికి?
ఇంటర్వ్యూకి వెళ్తున్నాను. Pocket money.
ఇంటర్వ్యూలో పాకెట్ మనీ కూడా అడుగుతున్నారా?
నాకు డాడీ.
నీకా? ఇలా రా. పాకెట్ లేదు, మనీ లేదు.
అదేం డాడీ?
ఎందుక? నువ్వొక మగవాడివి. మగవాడి కష్టం నాకు తెలుసు. అదే నువ్వు ఒక ఆడపిల్లలా పుట్టుంటే పెళ్లి చేసి ఒక ఇంటికి పంపేవాడిని. నువ్వు ఒక ఆడపిల్లగా పుట్టాలని, నా బాధ్యత దులిపేసుకోవాలని ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా గడిపాను. రేయ్, చివరికి నువ్వు పుట్టి చచ్చావు.
డాడీ, నీకు చేదస్తం ఎక్కువైంది, నన్ను బ్లెస్ చేయి.
God bless you. మగవాళ్లే పుట్టాడు, ఎలా బతుకుతాడు ఏంటో.
డాడీ, నా పెళ్ళెప్పుడు? పెళ్లి కొడుకు ఏం చేస్తూ ఉంటాడు?
అల్లుడు దుబాయ్లో ఉన్నాడమ్మా. ఎర్ర బస్ ఎక్కి తొందరలో వచ్చేస్తాడమ్మా.
ఎప్పుడు వస్తాడు?
ఖచ్చితంగా వస్తాడమ్మా. వస్తాడు, నిన్ను చూస్తాడు, నీ మెడలో తాళి కడతాడు. వాడి కర్మ. ఈ కాలం అమ్మాయిలు ఉన్నారే, మంచి కలర్ ఒకటి కంటం లేదు. మగవాడిని ఎలా హింసిద్దాం, ఎన్ని రకాల ఇబ్బంది పెడదాం, సెల్లు పట్టుకొని నెట్లు వెతుకుతున్నారు.
ఏంటండి గోల, ఎప్పుడు చూసినా లోడా లోడా వాగుతా ఉంటారు మీరు.
అవునండి, నేను ఎమ్మెల్యేగా నిలబడుతున్నాను, అందుకని స్పీచ్ ఇస్తున్నాను.
అబ్బా ఆహా,
నిన్ను చేసుకొని సగం జీవితం పోయింది, నీ కూతురుతో వాగి వాగి మిగతా జీవితం పోయింది.
ఆహా, చెప్పొచ్చాలే చాలు.
అయ్యో రామచంద్ర, ఏంటి పిన్ని బాబాయ్ చాలా హాట్ హాట్ గా ఉన్నాడు.
అవును, బోండా బజ్జీలాగా హాట్ హాట్గా ఉన్నాను, వచ్చి తిను.
ఆహా,
అవును, ఎప్పుడు ఇంతే. పదమ్మా, మనం మార్కెట్కి వెళ్దాం.
వచ్చేటప్పుడు నాటుకోండి తీసుకునిరా.
బాబాయ్ ఎప్పుడూ ఇంతే పిన్ని.
Congratulations mister Ravi, good job. రాదు రాదు అనుకునే టెండర్ని తక్కువ కోట్ చేసి మనకే వచ్చేలా చేసావు. Thank you. మన కంపెనీ పరువు కాపాడావు రవి. ఈరోజు మీ బ్రాంచ్ స్టాఫ్ అందరూ ఫుల్గా ఎంజాయ్ చేయండి. ఓకే? <laughs> గుడ్.
ఏమయ్యా స్వామీజీ, పౌర్ణమిలో పెళ్ళి అవుద్దన్నావు, పౌర్ణమి వెళ్ళిపోయింది, అమావాస్య వెళ్ళిపోయింది, మరి నా పెళ్ళెప్పుడు?
లింగరాజు, అమావాస్య వెళ్ళిపోయింది కదా, పౌర్ణమి ఇంకో పదిహేను రోజుల్లో వస్తుంది, అయిపోతుందయ్యా నీ పెళ్ళి.
నేను అడుగుతున్నది పౌర్ణమి సంగతి గురించి కాదు, నా పెళ్లి సంగతి. పెళ్ళి అవుతుందని తావిధులిచ్చావు, విభూతినిచ్చావు, దానికని దీనికని నా దగ్గర మూడు వేలు కొట్టేశావు. ఏం లాభం? ఒక్క పిల్ల, ఒక్క ఆడపిల్ల అయినా నన్ను పెళ్లి చేసుకో లింగరాజు అని అందా?
అదే శుక్రుడు ఆరో ఇంట కూర్చుని ఒంటిగనితో శనిగని చూస్తున్నాడు. అందుచేత కాస్త ఆలస్యం అవుతుంది.
థే నోర్మయ్, నువ్వేనా ఇళ్ల బ్రోకర్వా? సూర్యుడికి చంద్రుడికి లింక్ కలిపి కమిషన్ కొట్టేస్తావా? రేయ్, ఫైనల్గా వార్నింగ్ ఇస్తున్నాను, నా దగ్గర తీసుకున్న మూడు వేల రూపాయలు తిరిగిస్తావా లేదా నాకు పెళ్లి చేయి, లేకపోతే నీ మెడకు తాడు కట్టి ఇదే చెట్టుకి ఏలాడదీస్తా.
బాబు బాబు అసలు విషయం ఉన్న విషయం చెప్తున్నాను, మీరేమీ అనుకోవద్దు. మీ మొహంలో పెళ్లి కళ లేదు.
పెళ్లి కళ లేదా?
మీరేం కంగారు పడకండి లింగరాజు గారు, మీ తప్పు కాదు, మీ మొహం తప్పు అసలే కాదు. అది శని కల్పించిన ప్రభావం. కాకపోతే ఇంకో పదిహేను రోజుల్లో మీకు పెళ్ళయ్యే సూచనలు ఉన్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం
ఏంటది?
కాకపోతే మీరు అంధ వివాహం చేసుకోవాల్సి ఉంటుంది.
అంధ వివాహమా? అంటే గుడ్డి పిల్లని చేసుకోవాలా? బాబోయ్.
అబ్బే అదేం కాదు నాయనా, పెళ్లి కాకముందే పిల్లని చూస్తే టప్పుని చచ్చి ఊరుకుంటావు. అందుచేత ఇవాల్టికి మూడో రోజు సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర ఉదయం ఏడు గంటలకే కళ్ళు మూసుకుని నిలబడు.
ఓకే.
నీకెదురుగా వచ్చిన ఆడపిల్ల మెళ్ళో దండ వేసేయి. ఆ తర్వాత కళ్ళు తెరిచి చూడు.
ఇంక నిన్నెవరు నమ్మరే. ఒకవేళ నా ఎదురుగా మగవాడు నిలబడితే?
అదో పెద్ద సమస్యటండి. కళ్ళతో చూడకూడదు కానీ చేత్తో తడిమి ఆడపిల్లనిపిస్తేనే మెళ్ళో దండ వేయండి.
ఇదే ఆఖరిసారిగా చెప్తున్నాను, నువ్వు చెప్పినట్టు జరగకపోయిందో అదిగో చెట్టు, నువ్వే గబ్లేలో ఏలాడతావు. ఏంటి?
అమ్మయ్యా, ఇవాల్టికి గంట గడిచింది.
ఏమయ్యా నీకు బుద్ధుందా? అమావాస్యలోపు నాకు పెళ్ళవుతుందని చెప్పావు. చక్రం వేయాలి, శాంతి చేయాలని నా దగ్గర రెండు వేల రూపాయలు తీసుకున్నావు. చెట్టు కింద కూర్చొని లేనిపోయిన అబద్ధాలు చెప్తావా? ఇంతకీ నాకు పెళ్ళవుతుందా లేదా?
ఓ అదే, అది శని పదో ఇంట కూర్చొని ఉండి చంద్రుడిని క్రాస్గా చూస్తున్నాడు.
వాడెవడు ఇంకొకడిని చూస్తే నాకేంటయ్యా? నీకు మర్యాదగా చెప్తున్నా, మూడు రోజుల్లో నాకు పెళ్లి కావాలి, లేకపోతే నా రెండు వేలు నాకు తిరిగిచ్చేయి.
వేరే ఏమన్నా చెప్పావా నీ తాట తీస్తా.
ఆవేశపడకమ్మా, ఆవేశపడకు. నీకు కళ్యాణ గడియ వచ్చేసింది. అయితే చిన్న అడ్జస్ట్మెంట్.
అడ్జస్ట్మెంటా? అంటే ఎలా?
పొద్దున్నే ఏడు గంటలకి సుబ్రహ్మణ్య గుళ్ళో కళ్ళు మూసుకుని కూర్చో.
ఆహా,
ఒక వరుణ్ణి నేనే తీసుకొచ్చి నీ మెళ్ళో దండ వేయించి కళ్యాణం జరిపిస్తా.
ఓహో,
అవును, వినాయకుడి మీద ఒట్టు.
ఊరుకో, నీ బుద్ధే మంచిది కాదు. కళ్ళు మూసుకున్నాక నువ్వే దండేసేస్తే?
అబ్బా, ఏం చెప్పావు? ఈ ఆలోచన నాకు రాలేదే. నీకు నమ్మకం లేకపోతే ఒక చేత్తో నన్ను పట్టుకుని రెండో చేత్తో వరుడి మెళ్ళో దండ వేసేయి. నన్ను నమ్మండమ్మా.
నిన్ను నమ్మి పోతున్నా. మూడు రోజుల్లో నా పెళ్లి కాలేదా పోలీస్ స్టేషన్లో పెట్టి కుమ్మిస్తా. జాగ్రత్త, నా సంగతి తెలియదు.
దేవుడా, ప్లేస్ మార్చినా పంచాయతీలు తప్పట్లేదే. దీనికి ఏమిటి మార్గం?